లోన్ల కోసం ఎదురు చూసేవాళ్ళు ప్రధానంగా, అది కూడా అంటే పెద్ద పెద్ద లోన్లు, గృహ రుణాలు కానీ ఇలాగ కొన్ని కొన్ని ఉంటాయి. వాళ్ళకి సిబిల్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి వచ్చే ఆదాయం, ఉద్యోగస్తులైతే జీతం, వ్యాపారస్తులైతే వాళ్ళకి వచ్చే ఆదాయం, అలాగే వాళ్ళు కొనే ప్రాపర్టీ, ఈ రెండింటికి మధ్యలో ఆ రుణం తీసుకునే వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన సిబిల్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సిబిల్ స్కోర్ అంటే ఏంటంటే క్రెడిట్ ఇన్ఫర్మేషన్ బ్యూరో సిబిల్ అంటే వాస్తవానికి మనం ఖర్చు చేసే ఖర్చు, మనకు వచ్చే ఆదాయం, దాని ఆధారంగా మన సిబిల్ స్కోర్ని డిసైడ్ చేస్తారు. ఆ సిబిల్ స్కోర్ ఆధారంగానే ఇతను ఎంత పొదుపు చేస్తున్నాడు, ఎంత ఖర్చు పెడుతున్నాడు, గతంలో ఎంత అప్పులు తీసుకున్న అప్పులు ఖర్చు సరిగ్గా కట్టలేకపోయాడా, ఇవన్నీ కూడా సిబిల్ స్కోర్ డిసైడ్ చేస్తుంది. మన ఆర్థిక స్థితిగతిని తెలుగులో చెప్పాలి అంటే మన ఆర్థిక స్థితిగతిని డిసైడ్ చేసేదే సిబిల్ స్కోర్. అది పెర్ఫెక్ట్గా ఉంటే, ఆ స్కోర్ పెర్ఫెక్ట్గా ఉంటే, అంటే దాదాపు 800 పైన అలా ఉంటే ఇతను వచ్చిన డబ్బును చాలా జాగ్రత్తగా వచ్చి పెడుతున్నాడు, ఇతనికి లోన్ ఇవ్వచ్చు అనేది ఒక క్రెడిట్ మార్క్ అనమాట. అది దాని ఆధారంగానే బ్యాంకులు లోన్లు ఇస్తాయి. అయితే ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి కేంద్రం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ టైం రుణం లోన్ తీసుకునే వాళ్ళకి సిబిల్ స్కోర్తో పని లేదు అనేది తాజాగా తీసుకున్న నిర్ణయం. మొదటిసారి బ్యాంక్ రుణం తీసుకునే వారికి కనీస సిబిల్ స్కోర్ అవసరం లేదు అనేది కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ అయితే స్పష్టం చేసింది. తాజాగా పార్లమెంటు వర్షాకాల సమావేశంలో భాగంగా లోక్సభలో కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి దీని మీద మాట్లాడారు. మొదటిసారి రుణం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి సిబిల్ స్కోర్ తక్కువగా లేదా సున్నాగా ఉంటే రుణ దరఖాస్తులను బ్యాంకులు తిరస్కరించకూడదు. ఈ సందర్భంగా ఆర్బీఐ ఇచ్చిన ఆదేశాలను కూడా ఆయన ప్రస్తావించారు. కేవలం క్రెడిట్ చరిత్ర లేదన్న కారణంతో మొదటిసారి రుణం తీసుకునే వారి రుణ దరఖాస్తును బ్యాంకులు తిరస్కరించకూడదు అనేది ఆర్బీఐ సూచించింది. రుణ దరఖాస్తులకు ఆర్బీఐ కనీస క్రెడిట్ స్కోర్ ఏమీ సూచించలేదట. మొదటిసారి రుణం తీసుకునే వారికి సిబిల్ స్కోర్ తప్పనిసరి కాకపోయినప్పటికీ దరఖాస్తుదారుల నేపథ్య తనిఖీనైతే నిర్వహించాలి. ఇది ఆర్థిక మంత్రిత్వ శాఖ చెబుతోంది, బ్యాంకులను కూడా కోరుతోంది. అయితే వీటిలో క్రెడిట్ చరిత్ర, గత చెల్లింపుల చరిత్ర, చెల్లింపుల జాప్యం, అలాగే రుణాలు సెటిల్మెంటు ఇలాంటివి ఉంటాయి. అయితే క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీ సిఈసి ఒక వ్యక్తికి క్రెడిట్ రిపోర్ట్లు ఇవ్వడానికి 100 రూపాయల వరకు ఛార్జీలు వసూలు చేస్తోంది. ఆల్రెడీ వసూలు చేయొచ్చు అని కూడా చెప్తుంది కేంద్రం. అంతకు మించి అయితే మాత్రం ఎక్కువ వసూలు చేయకూడదు అనేది. మామూలుగా మనం ఏదైనా లోన్కి అప్లై చేసినప్పుడు ఇమీడియట్గా వాళ్ళ సిబిల్ రిపోర్ట్ తెప్పించుకుంటారు మనం. దానికి ఒక్కొక్కసారి 100, 200, 300 ఎంతైనా అవుతుంది. అది మన మీదే వేస్తారు ఆ భారం కూడా. అంటే ఇవన్నీ ఫస్ట్ ఏడాది పాటు ఇప్పుడు సపోజ్ గృహ రుణం తీసుకున్నారు ఎవరైనా, హోమ్ లోను, మొదటి ఏడాది పాటు కట్టిందంతా దీనికే పోద్ది, ఖర్చులకే పోతాయి. ప్రిన్సిపల్ అమౌంట్ అలాగే ఉంటుంది. అందుకే మొదటి ఏడాదిలో లోన్ తీసుకున్న తర్వాత దాన్ని రద్దు చేయడానికి అయితే బ్యాంకులు ఒప్పుకో.
ఖచ్చితంగా ఏడాది తర్వాతే, ఏడాది అయిన తర్వాతే పార్ట్ పేమెంట్ చేయాలన్నా రద్దు చేయాలన్నా ఏడాది పాటు అయితే ఖచ్చితంగా ఆ ఈఎంఐ కట్టాల్సిందే. అయితే ఇప్పుడు తాజాగా కాస్తంత ఉపశమనం ఇది పార్లమెంట్లో జరిగిన చర్చ కారణంగా. అది కూడా ఫస్ట్ టైం రుణం తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సిబిల్ స్కోర్తో పని లేకుండా రుణాలు ఇవ్వాలి అనేది అయితే కేంద్రం తీర్మానించింది.